Praise the lord. దేవుని మహిమ కలుగుగాక. అందరూ బాగున్నారండి? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనలు అరవై కీర్తన పదహారో వచనము. ఆపద్ ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నావు. నీకు అపాయం ఎప్పుడు వస్తుందో ఎప్పుడు తెలియదండి. అపాయం వచ్చినప్పుడు మనుషులు కాళ్ళు పట్టుకోవడం కన్నా, రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళడం కన్నా, ఆ బంధువుల్ని వెతుక్కొని వెళ్ళడం కన్నా, నీకు అపాయం వచ్చిన మరుక్షణమే ఆ క్షణమే వెళ్ళి దేవుని సన్నిధిలో మోకరించి నీకున్న సమస్యని ఆయన సన్నిధిలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి. ఆ సమయంలో అపాయంలో ఉన్నప్పుడు దేవుని సహాయం నీకు వస్తుంది. ఏమో ఇప్పుడు నువ్వు ఒకవేళ పోలీస్ స్టేషన్లో కేసులు ఇరుక్కున్నావేమో, ఈ కేసు నుంచి నన్ను ఆ నాయకుడు ఈ నాయకుడు విడిపిస్తున్న ఆశలు పెట్టుకోకండి. యేసయ్య సన్నిధికి వెళ్ళండి, ప్రార్థన చేయండి, ఆ అపాయం నుంచి ఆయన తప్పిస్తాడు. ఒకవేళ ఏమో ఈరోజు జరిగినటువంటి భయంకరమైన భయంకరమైన యాక్సిడెంట్ వల్ల నీ కాళ్ళు చెయ్యి విరిగిపోయిందేమో, హాస్పిటల్ అపాయంలో ఉన్నావేమో, డాక్టర్లు ఇచ్చే మెడిసిన్ మీద ఆధారపడుతున్నావు, మంచిదే. కానీ ఆ సమయంలో నువ్వు ప్రార్థన చేస్తే త్వరగా నీకు స్వస్థత వస్తుంది. ఒకవేళ ఈరోజు నీకున్న అనారోగ్యాన్ని బట్టి, నీకున్న కండిషన్ బట్టి లోపల కృంగిపోతున్నావేమో, అపాయంలో నీ శరీరం ఉందేమో, అపాయంలో నీ జీవితం ఉందేమో, ఇప్పుడు నువ్వు ఎవరిని ఆశ్రయించాలంటే యేసు ప్రభుని ఆశ్రయించాలి. యేసు ప్రభు సన్నిధిలో వెళ్ళి ప్రార్థించాలి. ఇదిగో నీకున్న పాపపు అలవాట్ల వల్ల ఇంకా నువ్వు చనిపోతావు అని డాక్టర్లు చెప్పారేమో, ఈ టైంలో నేను ఎలాగా బ్రతకాలి, ఎలాగా నేను ఈ అలవాటు నుంచి విడుదల పొందాలని లోపల తపన పడుతున్నావేమో, ఈరోజే రా యేసయ్య సన్నిధిలో సహోదరుడా మోకరించు, నీ పాపాలను ఒప్పుకో, నీ పాపాన్ని ఆయనకి ఒప్పుకొని విడిచిపెట్టు, తప్పగా నా యేసయ్య నిన్ను రక్షిస్తాడండి. కనుక ప్రియులారా, తప్పకుండా మీ జీవితంలో అపాయం వచ్చేటప్పుడు ఎవరిని చూడకండి, యేసయ్యని గుర్తు చేసుకోండి. నాకు ఒకే ఒక ఒకే ఒక వ్యక్తి తెలుసు, ఆయన యేసయ్య. ఏ ఏ అపాయం వచ్చినా, ఏ కష్టం వచ్చినా ఆయన గుర్తుకు వస్తాడు. కనుక మీకు ఆయనే గుర్తుకు రావాలి. తప్పక దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలు యేసయ్యా. ఉదయకాలన ఎంతోమంది గ్యాస్ ట్రబుల్తో, ఎంతోమంది గుడ్డు జబ్బుతో, ఎంతోమంది క్యాన్సర్తో, ఎంతోమంది నా ప్రభా థైరాయిడ్తో బాధపడుతున్నారు. ఇప్పుడే యేసు నామములో వారికి విడుదల కలిగిన గాక నా ప్రభా. ఇప్పుడే యేసు నామములో విడుదల కలిగిన గాక నా ప్రభా. ఎంతోమంది నా తండ్రి కోర్టు చుట్టూ తిరుగుతున్నారయ్యా. అయా కేసులు వాయిదాల మీద వాయిదాలు వేయడం వల్ల ఆ కేసు నుంచి విడుదల పొందలేకపోతున్నారు. యేసు నామములో వారికి కోర్టు కేసు నుంచి కొట్టివేయమని ప్రార్థిస్తున్నాం, వారికి న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఎంతోమంది నైనా వేరే వాళ్ళ దగ్గర డబ్బులు ఇచ్చి మోసపోయారు నా ప్రభు. వాళ్ళు ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తారని ప్రభు వాయిదాలు వేస్తున్నారు. ఈ రోజు వారి హృదయాన్ని కదిలించండి, వారికి రావాల్సిన డబ్బులు తిరిగి రావడానికి సహాయం చేయండి. ఇదిగో భూ వివాదంలో నేను అక్రమంగా వారికి భూమిని ఎవరైతే ఆక్రమించుకున్నారో వారితో నువ్వు మాట్లాడి వారికి రావాల్సిన ఆ భూమిని తిరిగి రప్పించిన ప్రభా. యేసయ్య ఉదయకాలన ప్రభా ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు ఈ వాగ్దానం ద్వారా ఆశీర్వదించమని, ప్రతిరోజు దీన్ని వీక్షిస్తున్న బిడ్డల మీద నీ అభిషేకం దిగనమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.